ఇడబెర్ బెట్టుకోండి జరగమ నా పెట్టిగో ఇక్కడ పెట్టింది ఇక్కడ పెట్టింది కింద పెట్టింది జరగమ రైట్ అది చెక్ చేసే గుండితే పట్టా అప్పా జరగమ ఇంట్లో ఉంది మొత్తం నాది ఏది ఒకడే అక్కడ చామర ఉంది చామర ఇంకా ఉన్నాయా అక్కడ ఆల్కోహాల్ చేయడానికి ఆమె సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉంది సార్ మేము అందరం మేజర్స్ మీ మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచి కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్ ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికి ఉంది అమ్మా అట్ల ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇవ్వదు మా పేరెంట్స్ ఏం చేసేవి సార్ ఎట్లా పట్టితే అట్లా మాట్లాడతారు సార్ అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మా మీద ఎక్క అంటే నైట్ టైం ఆల్కోహాల్ చేసిన మా మీద కూడా మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా గా మాట్లాడు సార్ అసలు ఆమె మాకు కరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ ఏ సిటీ మేడం బాగా సపోర్ట్ సార్ మేము నైట్ ఏ పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది సార్ మాకు ఫ్రెండ్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసీ మేడం కూడా సస్పెండ్ చేయాలి ఎవరు క్యాంపస్ మొత్తం అందరం భయపడుతున్నాం జరుగుతుంది కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలేం సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ లో ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము మేమందరం ఏం చేసుకుంటాం చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్లా ఎట్లుంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్చుకుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావద్దా సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఉంటారు సార్ అస్టల్లా అమ్మాయిలు అసలు చాలా మంది రాశారు చాలా జన్ స్టూడెంట్స్ కానీ ఎవరు అసలు ఏం ఏం పని అసలు ఎందుకు వెళ్తారు ఆమె పర్మిషన్ లేకుండా ఆమె ఉన్నా అయినా కూడా ఓపెన్ చేస్తారు